హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మనకు మూడు ఎకరాల బిట్ అండి. దానికి బాట ఇగో ఇది, అది నక్షాపాన. అది జస్ట్ నక్షాపాద నుంచి నక్షాపాన నుంచి మనం ఒక నాలుగు వందల మీటర్లు పోతే అక్కడ ఇల్లు కనిపించేదే విలేజ్. ఇట్లా మనం ఒక ఒక నాలుగు వందల మీటర్లు పోగానే అక్కడ నుంచి బీటీ రోడ్ స్టార్ట్ అవుతుంది మనకు. ఇగో ఇది బాట, అందులోకి మూడు ఎకరాల బిట్ అండి. మనకు మూడు ఎకరాలు మొత్తం పొలమే ఉంటుంది. రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఎకరానికి ముప్పై మూడు లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. కూర్చుంటే సిట్టింగ్లో తగ్గుతాడు. ఇగో ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇగో ఇది మనకు చుట్టూ బౌండరీస్ ఉంటాయి, ఇదంతా పొలమే ఉంటాయి. ఇక్కడ చుట్టుపక్కల కూడా మొత్తం కల్టివేట్ ల్యాండే. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ అండి ఇది. మనకు మూడు ఎకరాల బిట్టు జనగామ జిల్లాకి జస్ట్ పన్నెండున్నర కిలోమీటర్ల మనం సైట్ మీద ఉంటాం. ఒక రెండు కిలోమీటర్లు మనము మొత్తం ఆ పది కిలోమీటర్లు కూడా జనగామ టు హుస్నాబాద్ పోయే రోడ్ మీదనే వస్తాం. పెద్ద రోడ్డుకు అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అయింది. ఇప్పుడు ఆ రోడ్ నుంచి ఈ సైట్ మీదకి just two and half kilometres two and half కిలోమీటర్స్లో మనం సైట్ మీద ఉంటాం. జనగామ నుండి మొత్తం twelve and twelve and half కిలోమీటర్స్లో site మీద ఉంటాం. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుండి టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్లో సైట్ మీద ఉంటాం. ఇది మొత్తం వాటర్ ఏరియా. ఇది మనకు ఎకరానికి ముప్పై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఇది బీసీల ప్రాపర్టీ అండి. చుట్టూ ఇగో ఇదంతా నేను చూపెట్టిన మడి, ఇగో ఈ మడి ప్లస్ అక్కడ మూడు మళ్ళు ఉంటాయి. మొత్తం మూడు ఎకరాల బిట్ ఇది. త్రీ ఏకర్స్ కావాలి, అది పొలం కావాలి, విలేజ్ దగ్గరలో ఉండాలి, హండ్రెడ్ ఫీట్ రోడ్కి దగ్గరలో ఉండాలి, జనగామ జిల్లాకి దగ్గరలో ఉండాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ సైట్ అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ స మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మీరు చూసుకోవచ్చు. సాయిల్ పరంగా కూడా మంచి సాయిల్ అండి. ఇగో ఫుల్ వాటర్, ఇక్కడ మొత్తం వరి పొలాలే ఉంటాయి. మరిన్ని వివరాల కోసం ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే మా ఛానల్కి మీరు కాల్ చేయండి. జనగామ జిల్లాకి అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాపర్టీ.